ప్రతి ఒక్క మహిళ ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపాలని బచ్చన్నపేట మండలం ఏపీఎం నాగేశ్వరరావు అన్నారు. జనగామ జిల్లా బచ్చన్నపేట మండల కేంద్రంలోని మహిళా సమైక్య కేంద్ర భవనంలో ఆయా గ్రామాల మహిళల ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. ఆరోగ్యం, పౌష్టికాహారంపై అశ్రద్ధ చూపకుండా పౌష్టికాహారం తీసుకోవాలని హెల్త్ సబ్ కమిటీ సభ్యులకు పలు సూచనలు చేశారు. మహిళలు ఆరోగ్యవంతులైతే రాష్ట్ర ప్రజలందరూ, కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా ఉంటారని తెలిపారు.
మండల సమాఖ్య బచ్చన్నపేట. ఈరోజు మా బచ్చన్నపేట రచన మండల సమాఖ్య ఆధ్వర్యంలో వివోఏలకు, గ్రామ సంఘం అధ్యక్షులకు, ఆరోగ్య సబ్ కమిటీ మెంబర్లకు ఆరోగ్యము, పోషణ, పౌష్టికాహారము, వాష్ కార్యక్రమాలపై 4 రోజుల శిక్షణా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మహిళ ఆరోగ్యంగా ఉంటే కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది. కుటుంబం ఆరోగ్యంగా ఉంటే గ్రామము, గ్రామం ఆరోగ్యంగా ఉంటే రాష్ట్రము, రాష్ట్రం ఆరోగ్యంగా ఉంటే దేశము ఆరోగ్యంగా ఉంటుందనే ఉద్దేశంతో పౌష్టికాహార లోపం ఉండకుండా ప్రతి మహిళ ఆరోగ్యంగా ఉండడానికి ఎలాంటి ఆహారం తీసుకోవాలనే దాని మీద మేము శిక్షణ ఇస్తున్నాం. ఇప్పుడు చాలామంది మహిళలలో రక్తహీనత ఎక్కువగా ఉన్నది, పౌష్టికాహారం తీసుకోకుండా. పౌష్టికాహారం అంటే సమతులాహారం. ఈ సమతులాహారం అంటే కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్, కొవ్వులు కలిసి ఉన్న ఆహార పదార్థాలను సమతులాహారం అంటాం. ఈ సమతుల ఆహారం ప్రతిరోజు మహిళ తీసుకుంటే ఆమె ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకున్నట్టయితుంది. అంటే ఒకటే వాక్యంలో చెప్పాలంటే జాతీయ జెండా కలర్ల 3 రంగులలో ఉన్న ఆహార పదార్థాన్ని ప్రతి మహిళ రోజుకు సమపాలలో తీసుకుంటే ఆమె ఆరోగ్యంగా ఉంటుంది, వాళ్ళ పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, తద్వారా దేశం మొత్తం ఆరోగ్యంగా ఉంటారనే ఉద్దేశంతో ఈరోజు ఆరోగ్య కార్యక్రమంపై శిక్షణ ఇవ్వడం జరుగుతున్నది. ఓకే.